అందరికీ నమస్కారం అండి. నా పేరు దర్శన్. మా ఊరు వచ్చేసి కొత్తపేట, కేశంపేట మండల్, రంగారెడ్డి డిస్టిక్. మేము ఇక్కడ ఆవులు అమ్ముతాము. మేము మంచి పూటకు 7-8 నుంచి స్టార్టింగ్ ఉంటుంది. 30 లీటర్ వరకు వచ్చి రోజుకు 30 లీటర్ల వరకు ఇచ్చే ఆవులు వస్తాయి. రోజుకు 15 లీటర్ల నుంచి 30 లీటర్లు ఇచ్చే వరకు ఆవులు ఉంటాయి. మీ cross HF, pure HF, cross Jersey, గిరిల్యాండ్, గిరి ఏది కావాలన్నా మా దగ్గర దొరుకుతుంది. చిన్న ఆవు నుంచి పెద్ద వరకు దొరుకుతుంది. మన వెదర్కి ఎక్కడ సెట్ అయ్యేదైనా మా దగ్గర దొరుకుతుంది. మీరు రావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ కావచ్చు. హెవీ సైజు మంచిగా ఉంటాయి.
ఈ గిర్లాండ్ గురించి చెప్పండి అన్న.
ఇది గిరిలాండ్.
ఓకే.
ఈ పూటకు 9 వరకు పాలు ఉంటుంది. ఒక 10 డేస్ టైము.
ఓకే.
SNF మంచిగా ఉంటుంది. పాలు తెల్లగా ఉంటాయి. ఆవు బాగుంటుంది.
ఫ్యాట్ మంచిగా వస్తుందా?
ఫ్యాట్ మంచిగా వస్తుంది.
రోగాలు తక్కువ వస్తాయి.
రోగాలు తక్కువ వస్తాయి. వెదర్కి మంచి సెట్ అవుతుంది.
ఓకే.
మెడిసిన్ తక్కువ, మెయింటెనెన్స్ జీరో మెయింటెనెన్స్ మంచి సెట్ అవుతాయి.
ఓకే. ఎంత ప్రైస్ ఉంటుందన్న మన దగ్గర?
మా దగ్గర ప్రైస్ 70,000 నుంచి 1 lakh, 1 lakh 10, 1,10,000 వరకు starting, Last ending.
ఓకే. ending. Okay. 30 litre వరకు పాలు చూసుకోవచ్చు.
30 లీటర్ల వరకు.
ఏం గ్యారంటీ ఇస్తారు మనము?
మన దగ్గర పాలు ఈయన అయితే గ్యారంటీ ఇవ్వగలుగుతాం. పాలు ఈయనైనాకైతే చూసుకొని తీసుకోవడమే అంతే.
ఓకే. అన్నీ చూసుకోవాలి ఇక్కడనే.
ఇంకా
ఓకే. రొమ్ములు అవన్నీ చూసుకొని తీసుకోండి.
ఆ రొమ్ములు తీసుకో అన్నీ చెక్ చేసుకొని తీసుకోవడమే బెస్ట్.
ఓకే. మార్కెట్కి ఫామ్ దగ్గర తీసుకున్నానికి డిఫరెన్స్ ఏముంటుంది?
మార్కెట్కి అయితే గ్యారంటీ చెప్పలేము. ఇంకా అది ఇప్పుడు ఏం జరిగేది చెప్పలేము.
ఓకే.
మా దగ్గర అయితే అన్ని ఈయనైనా ఉంటాయి, అన్నీ చూసుకొని తీసుకోవచ్చు.
ఇక్కడ ఉండొచ్చు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా.
ఉండొచ్చు, తీసుకోవచ్చు.
ఓకే. చూడండి ఈ విధంగా ఉన్నాయి ఆవులు, చాలా మంచి క్వాలిటీ ఉన్నాయి. ఓకే.
ప్రతి శుక్రవారం సోమవారం ఆవులు దిగుతాయి.
ఓకే.